Welcome to my channel. ఈరోజు మనం తాతల కాలం నాటి తాటిగారెల్ని ఎలా చేయాలో చూద్దాం. అలాగే ఇవి సీజన్లో మాత్రమే, అది రెయినీ సీజన్లో మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరికైనా దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మామిడికాయలానే ఈ తాటికాయను కూడా గుజ్జులా తీసుకోవాలి. మామిడికాయలానే ఈ తాటికాయను కూడా పేస్ట్లా తీసుకోవాలి. నేను ఒక కప్పు తాటి పేస్ట్ని అయితే తీసుకున్నాను. అలాగే దీనిలో ఒకటిన్నర కప్పు బియ్యం రవ్వను కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో స్వీట్కి సరిపడగా చక్కెరని కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మాకైతే హాఫ్ కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే తాటికాయ కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి.
మిశ్రమాన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. తరువాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్
పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండిని మళ్ళీ ఒకసారి కలిపి గారెల్లా ఒత్తుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే గారెలు వేసేటప్పుడు మన చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటే మన చేతికి పిండి అంటుకోకుండా గారెలు మంచిగా వస్తాయి. వీటిని ఆయిల్లో వేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. వీటిని వేడివేడి కాకుండా మరుసటి రోజు తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవైతే వెంటనే పాడవవు, ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ తాటిగారెలు మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా టేస్ట్ చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.